గులాబీ మొక్కలకి ఫర్టిలైజర్ ఇస్తే మొక్క పచ్చగా ఎదిగి పువ్వులు బాగా పూస్తాయండి. ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఇదంతా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ Subscribe చేసుకోండి. హాయ్ అండి, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మీకు catalog పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చూసారా మన గార్డెన్లో ఎన్ని గులాబీ పూలు పూస్తున్నాయో. మరి అసలు ఇక్కడ నుండి జరగాలనిపిస్తలేదండి, గార్డెన్లోనే ఉండిపోవాలనిపిస్తుంది. అంత చక్కగా పూలైతే అసలు చాలా బాగున్నాయి. మా పక్కన వాళ్ళందరూ కూడా బిల్డింగ్స్ పైన నుంచి చూస్తుంటారు. వాళ్ళందరూ కూడా వీడియో కాల్ చేసి వాళ్ళ రిలేటివ్స్కి చూపించుకుంటున్నారు. ఇట్లా ఎంత ఈ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి, ఆ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి వాళ్ళు చెప్పుకుంటున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు కూడా. మంచిగా అప్రిషియేట్ చేస్తున్నారు వాళ్ళు, మంచిగా చేస్తున్నారు మేడం మీరు అని చెప్పి. ఒక మొక్క పచ్చగా ఉండి దానికి ఒకటో రెండో పువ్వులు పూస్తేనే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో. అసలు ఇన్ని రకాలుగా ఫ్లవర్స్ అన్నీ కూడా ఒక చోట పెట్టి ఆ మొక్క నిండా కూడా పువ్వులు పూయటము ఇవన్నీ కూడా అసలు కన్నులకు పండుగలాగా ఉంటుందండి. మరి మీకేమనిపిస్తుంది మా గార్డెన్లో ఫ్లవర్స్ చూస్తుంటే? ప్లీజ్ కామెంట్స్లో రాయండి. కామెంట్స్ చదువుతున్నప్పుడు ఎంకరేజింగ్ అనిపిస్తుందండి, ఇంకా చేయాలి అనిపిస్తుంది. గార్డెనింగ్ చేయాలంటే ఊరికే ఏం అయిపోదు, కాస్త శ్రమ అయితే ఉంటుందండి, అదైతే తప్పదు. మరి అది ఎట్లా అంటే మనం శ్రమలాగా ఫీల్ అవ్వకుండా అది మనకు బాడీకి యాక్టివిటీ లాగా ఫీల్ అయినాం అనుకోండి, ఇంకా మనకు బెనిఫిటే. అక్కడ మన గార్డెన్ మెయింటైన్ అవుతుంది, మన బాడీకి యాక్టివిటీ కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి, మెంతి కూర అయితే నేనైతే చాలా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. మీకైతే నేను కొన్ని కొన్ని వీడియోస్లలో అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది ఆ కుండీలలో వేసినప్పుడు. కానీ నేనైతే ఇదైతే రెగ్యులర్గా మేమైతే తీసుకుంటూనే ఉంటాం. చూడండి ఇక్కడ ఈ పాట్లు ఇట్లా సైడ్కి, ఏ పాట్లనైనా అండి ఇట్లా సైడ్కి వేసేస్తూ ఉంటాను. ఇంకా అది వచ్చేస్తుంది. ఒక 4 డేస్లోనే మంచిగా హార్వెస్ట్కి రెడీ అయిపోతుంది. ఎంతింత మెంతికూర తీసుకుంటూనే ఉన్నాము. మరి మీరు కూడా ట్రై చేయండి. మెంతులు జస్ట్ అవి మనకు లో కాస్టే ఉంటాయి కదా, వేయండి. అది ఆరోగ్యానికి కూడా మంచిది కదా. ఇట్లా మైక్రో గ్రీన్స్ లాగా తీసుకోవడం చాలా మంచిది. ఇంకా చూడండి, గులాబీ పూలు అయితే ఈ కలర్, ఈ డబల్ కలర్ షేడ్ అయితే ఎన్ని ఫ్లవర్స్ వస్తున్నాయో. మరి ఇది కూడా చాలా నిండుగా వచ్చేది, ఈసారి ఒక ఫ్లవర్ వచ్చింది. చుట్టూరు అన్నీ కూడా రెడ్ చిగుర్లు ఉన్నాయి, మళ్ళీ మొగ్గలు వచ్చి కొత్తగా వచ్చేస్తుంది. ఇది మినీ రోజ్ అండి, ఆరెంజ్ కలర్. అది తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇట్లా రంగు మారిపోతుంది చూడండి. అది పాత పువ్వు, అది ఇంకా తీసేయాలి. ఇక్కడ కొత్తగా వచ్చేవన్నీ కూడా ఇట్లా డార్క్ ఆరెంజ్ కలర్లో వస్తాయి. మొగ్గలు కూడా ఎంత బాగున్నాయో చూడండి.
ఇట్లా మనకు మంచి కలర్లో ఫ్లవర్స్, మంచి పెద్ద సైజులో పువ్వులు రావాలంటే తప్పకుండా మనం ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాలండి. మన ఛానల్లో చాలానే ఫర్టిలైజర్స్ వీడియోస్ ఉన్నాయి. ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. మీరు చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. ఇక్కడ చూడండి, విన్కా ఫ్లవర్స్ ఒక్క చోటే చిన్న పాట్లో ఎన్ని పువ్వులు పూస్తున్నాయో చూడండి. ఈ టేబుల్ రోజెస్ అయితే ఇంకా కంటిన్యూస్గా పూస్తూనే ఉన్నాయి. ఇంకా మనకు చలికాలం వరకు పూస్తాయండి ఇవైతే. ఇప్పుడు వర్షాకాలం అంతా పోయే వరకు ఉంటాయి. ఇక్కడ చూడండి, బ్రైట్ కలర్ ఎంత బాగుంది కదా. ఒక్కొక్క చోట నేను మల్టీ కలర్స్ లాగా పెట్టినాను. ఒక్కొక్క పాట్లో వచ్చేసి ఒక్కటే కలర్, సింగిల్ కలర్ ఇట్లా పెట్టినాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇవైతే మంచి చిన్న సైజ్ రోజెస్ లాగా కనిపిస్తూ ఉంటాయి కదా. గార్డెన్కి చాలా అందం ఇస్తాయండి. చిన్న చిన్న పువ్వులే మంచిగా కనిపిస్తాయి బాగా. మరి ఇంకా ఒక రోజెసే కాదు, మందారాలు ఏంటి, ఇప్పుడు ఇంకా తర్వాత నెక్స్ట్ జీనియా, మరి మెరీగోల్డ్ ఇవన్నీ కూడా రెడీ అయిపోతున్నాయి. ఇదిగోండి జీనియా ఆరెంజ్ కలర్ అయితే ఫస్ట్ ఫ్లవర్ ఇది వచ్చింది గార్డెన్లో. ఇట్లా అన్ని రకాలు, ఇంకా చామంతులు కూడా ఇంకా టైం ఉంది చామంతులకైతే. ఇవన్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకుంటూ టైం టైంకి వాటికి కేరింగ్ తీసుకుంటూ ఉంటే మంచిగా మనమైతే పువ్వులు ఏ టైంకి ఆ టైం అయితే చూసుకోవచ్చు ఇంకా హ్యాపీగా. గులాబీ మొక్కలు కానీ మందార మొక్కలు కానీ పెంచుకోవాలనుకుంటే ఇది మంచి టైం అండి. కొమ్మల ద్వారా ఈజీగా పెంచుకోవచ్చు. మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కొమ్మలు తీసుకొని మంచిగా ఇసుకలో కానీ కోకోపీట్లో కానీ గుచ్చి పెట్టండి, చక్కగా మంచిగా రూట్స్ వచ్చేస్తాయి. 2 డేస్ నుండి అయితే వర్షాలు లేవండి మేమున్న ప్రాంతంలో. చక్కగా ఎండ అయితే వస్తుంది లైట్గా. మరి మొక్కలకైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కంటిన్యూస్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా, కొంచెం ఎండ తగిలితే అవి కూడా కొద్దిగా అట్లా చేంజ్ అనేది జరుగుతుంది కదా. మరి ఈరోజు ఫర్టిలైజర్ ఏంటో నేను ఇప్పుడు చూపించేస్తానండి. ఇది కంప్లీట్గా ఆర్గానిక్ ఫర్టిలైజర్, మన మొక్కలకి హ్యాపీగా ఇవ్వచ్చు. ఇదేంటి అంటే ఎప్సమ్ సాల్ట్, ఓకేనా. ఎప్సమ్ సాల్ట్లో మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది. మెగ్నీషియం సల్ఫేట్ అనేది మన మొక్కలకి చాలా చాలా అవసరము. మొక్క పచ్చగా ఎదగడానికి, పువ్వులు ఎక్కువ పూయడానికి మరి చాలా చాలా యూజ్ అవుతుందండి. ఇక్కడ నేను 4 గులాబీ మొక్కలకి ఫర్టిలైజర్ వేసి చూపిస్తున్నానండి. ఒక్కొక్క పాట్కి ఒక్కొక్క స్పూన్ వేస్తున్నాను. ఈ పాట్స్ 12 ఇంచుల పాట్స్ ఇవన్నీ కూడా. మరి 12 ఇంచుల పాట్కి ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. ఇంకా కొంచెం పాట్ చిన్నది కనుక ఉంటే, అంటే 10 ఇంచుల పాట్లో కనుక గులాబీ మొక్క ఉంటే కొంచెం తక్కువ వేయండి, ఫుల్ స్పూన్ వేయకుండా కొద్దిగా తక్కువ వేయండి, సరిపోతుంది. మరి ఈ విధంగా అన్ని మొక్కలకి కూడా ఇట్లా ఈ ఫర్టిలైజర్ వేసినాక మట్టి ఒకవేళ మీది లూజ్ లేకుంటే లూజ్ చేసుకోండి. నేను ఆల్రెడీ లూజ్ చేసి ఉంది కాబట్టి డైరెక్ట్ వేసేసినాను. ఇట్లా వేసిన తర్వాత ఈజీగా మెల్ట్ అయిపోతుంది, కరిగిపోతుంది. మనం ఇట్లా నీళ్ళు పోసిన వెంటనే కరిగిపోతుంది. ఇంకా మనకు వర్షాకాలం కాబట్టి ఒకవేళ వర్షం వస్తున్నా కూడా మనం ఈ విధంగా సాలిడ్ ఫామ్లా ఈ స్పూన్ ఇట్లా ఇస్తే సరిపోతుంది అనమాట.
లేదంటే ఎండాకాలం అయితే వాటర్లో డైల్యూట్ చేసి వాటర్తో పాటు ఇస్తే బాగుంటుంది. ఇక్కడ వర్షం లేదు మాకు కాబట్టి 2 డేస్ అయిందని చెప్పినాను కదా, అందుకే కొన్ని కొన్ని వాటర్ అయితే ఇచ్చినాను. ఇది ఇంకొకలాగా కూడా యూజ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను ఇట్లా 1 లీటర్ వాటర్ తీసుకొని దానిలోకి ఒక స్పూను ఈ ఎప్సమ్ సాల్ట్ వేసేసుకొని చక్కగా కలిపేస్తున్నా చూడండి. ఇది ఒక స్ప్రే బాటిల్లోకి మనం తీసుకోవాలి. ఇది వేస్ట్ అయిపోకుండా నేను ఇంకొక బకెట్లో పెట్టి ఈ స్ప్రే బాటిల్ దానిలోకి ఈ వాటర్ ఎప్సమ్ సాల్ట్ కలిపిన వాటర్ వేస్తున్నాను చూడండి. ఇది మొక్కల పైన స్ప్రే చేయాలి. మొక్కల పైన స్ప్రే చేయడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. అన్ని రకాల పూల మొక్కలకి స్ప్రే చేయొచ్చండి, ఒక గులాబీ మొక్కలకనే కాదు. మట్టిలో ఇవ్వడం కూడా, స్ప్రే చేయడం కూడా అన్ని రకాల పూల మొక్కలకి, మరి కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ని స్ప్రే చేయొచ్చు. స్ప్రే చేసేటప్పుడు మీరు ఆకులు కొమ్మలు మాత్రమే తడిచేటట్టుగా మీరు స్ప్రే చేయండి, పువ్వుల పైన పడనీయకండి. ఎందుకంటే ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదా పువ్వులు కూడా. మరి ఈ పువ్వులు అయితే మనము మొక్కపై నుండి తెంపకుండా ఉంటే 15 రోజుల వరకు కూడా అట్లానే ఉంటాయండి. ఎంతో అందాన్ని ఇస్తాయి మన గార్డెన్కి. అవి హైబ్రిడ్ అయితే 15 డేస్ వరకు ఉంటాయి. నాటు గులాబీలు కూడా దగ్గర దగ్గర వారం వరకు అయితే ఉంటాయి. అందుకని మీరు పువ్వుల పైన పడకుండా జస్ట్ మీరు ఆకులు కొమ్మలు తడిచేటట్టుగా జాగ్రత్తగా స్ప్రే చేసుకోండి. కొన్ని మొక్కలకి పసుపు రంగులకి మారిపోతూ ఉంటాయి ఆకులన్నీ కూడా. అలాంటి మొక్కలకి ఎప్సమ్ సాల్ట్ స్ప్రే మనం చేసినట్టయితే మంచి రిజల్ట్ ఉంటుందండి. మళ్ళీ కొత్తగా వచ్చే చిగుర్లన్నీ కూడా గ్రీన్ కలర్లో వస్తాయి. ఇది వర్షం లేనప్పుడు మాత్రమే స్ప్రే చేయండి. ఎందుకంటే మనం స్ప్రే చేసిన తర్వాత వెంటనే వర్షం పడితే అదంతా కూడా పోతుంది కదండి వేస్ట్ అట్లాంటప్పుడు. అందుకని మనకి ఇట్లా టైం గ్యాప్ ఏదైతే వర్షాకాలంలో గ్యాప్ ఇస్తుందో వర్షము, ఆ టైం ఇలాంటి స్ప్రేస్ చేయడం కానీ, మొక్క పైన మనము నీమ్ ఆయిల్ పెస్ట్ కోసం వంట సోడా ఇలాంటి స్ప్రే చేస్తాం కదా, ఈ టైంలో మనం స్ప్రే చేసుకోవచ్చు. కాకపోతే మీరు అవి కూడా చూసుకోండి ఏ రోజు ఏది స్ప్రే చేస్తారనేది. ఈ రోజు అయితే నేను ఈ ఫర్టిలైజర్ స్ప్రే చేస్తున్నాను. ఇంకా రేపు వదిలేసి ఎల్లుండి అట్లా ఏదైనా నీమ్ ఆయిల్, మీరు వంట సోడా అట్లాంటిది ఏదైనా స్ప్రే చేసుకోవచ్చు. ఈ ఫర్టిలైజర్ని ప్రతి 10 రోజులకు ఒకసారి అన్ని రకాల పూల మొక్కలకి, కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి హ్యాపీగా ఇవ్వచ్చండి. ఇక్కడ ఇది దాలియా మొక్క లాస్ట్ ఇయర్ది. అయితే నేను నర్సరీ నుండి తెచ్చుకున్నాను. చక్కగా చాలా పెద్ద సైజు ఫ్లవర్. అయితే ఉన్నట్టుండి మొక్క మొత్తం ఎండిపోయింది. ఇంకా వర్షాలు పడే వరకల్లా ఆ లోపల దుంప ఉంటుంది కదా, ఉందేమో ఆ దుంప నేను చూసుకోలేదు, అసలు పాట్ని తీయలేదు. ఇంకా అదంతా అదే మళ్ళీ చిగురు అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేనైతే చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను. ఫ్లవర్ అయితే వస్తుంది, మళ్ళీ ఫ్లవర్ ఫుల్ వచ్చినాక చూపిస్తాను. మంచిగా ఫీడింగ్ అయితే చేస్తున్నాను ఈ మొక్కకి నేను. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.